నమస్కారం టీవీ ఛానల్ ప్రేక్షకులకు ప్రేక్షణకర్తలకు కేబుల్ ఆపరేటర్లకు శ్రేయోభిలాషులకు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఆరు వందల కోట్ల నిధులతో త్వరలోనే కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు అభివృద్ధి పనులు పూర్తి చేయనున్నట్లు వెల్లడించిన పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల ఘనంగా సమాచార పౌర సంబంధ శాఖ కాకినాడ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ డి నాగార్జున పదవి విరమణ కార్యక్రమం ఘనంగా వీడ్కోలు పలికిన అధికారులు సమాచార శాఖ ఉన్నతాధికారులు సిబ్బంది మీడియా మిత్రులు వృత్తిపరంగా ఎనలేని సంతృప్తి చెందానని తనకు ప్రోత్సాహాన్నిచ్చిన జిల్లా కలెక్టర్ అందరికీ కృతజ్ఞతలు నాగార్జున గంజాయి మత్తు దందాకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్ట్ చేసిన కాకినాడ జిల్లా పోలీసులు ఇరవై రెండు కిలోల గంజాయితో పాటు పద్దెనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల యాభై నగదును స్వాధీనం చేస్తున్నట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా మనీష్ పాటిల్ కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డును ఆరు వందల కోట్ల నిధులతో త్వరలోనే అభివృద్ధి చేయనున్నట్లు పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప వెల్లడించారు కాకినాడ రూరల్ అచ్చంపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజప్ప మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం విశేష అభివృద్ధి సాధిస్తుందన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో పాటు పడుతున్నారని అన్నారు రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా అచ్చంపేట పనసపాడు గ్రామాలలో ఉదయం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఆ రోజు ఎన్నికల ముందు ఏదైతే ఆమెలించో హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి పనిచేస్తున్నారు పనిచేయడంలో ఆ రోజు అమ్మించిన హామీలన్నీ కూడా సూపర్ సిక్స్ తోటుబాటు ఇంకా సామాన్య ప్రజలకి ఏం అవసరాలు అన్నీ కూడా అమలు చేసాం అమలు చేసి నిన్న ఎనభై కార్యక్రమాలు ఇలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎనభై కార్యక్రమాలు చేసామని చెప్పి మన పత్రికా ప్రకటన చెప్పడం జరిగింది అంటే అంత దమ్ము ఎక్కోవడం ప్రభుత్వానికి ఉంది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన తేయం మనమైతే ఏదైతే అమ్మ ఇచ్చామో అమేల్చి పూర్తి చేయాలని ఆలోచన ఉన్నాడానికి మరి ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది అదే కాకుండా ఓ రాజధాని నిర్మాణం కానీ పై పలవన్ ప్రాజెక్టు కానీ రైల్వే జోన్ కానీ ఇవన్నీ చకచక చకచక జరిచిపోతాం అలాగే ఇండస్ట్రియల్ ఏరియా కానీ అలాగే ఐటీ కంపెనీలు కానీ అనేవి తీసుకు ఓంటం ర్యాలీ కానీ కానీ వేళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోని మార్పు తీసుకురావాలి యువతకు ఉద్యోగాలు కల్పించాలి అని చెప్పడమే కాకుండా ఇలా గవర్నమెంట్ పరంగా పోస్టులు ఏం కానీ అన్ని పోస్టులు రిక్రూట్మెంట్ చేసి వేళ పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ కూడా పాల్గొనడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాత్రి అన్ని రంగాల్లో ముందు తీసుకెళ్ళడం కోసం ఆయన శక్తిని ఉపయోగించి వేళ ఫైనాన్స్ కూడా కూడగొట్టుకుని కేంద్ర సహకారం తీసుకొచ్చి ఏర్ చేయించాను మనకు వచ్చినప్పటికి మొన్న పెద్ద కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు ఒక ప్రపోజల్ రోడ్ పెట్టాను నేను నాకు అది ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారికి లెటర్ ఇచ్చాను మరి ఆరు వందల కోట్ల రూపాయలు ఆరు వందల కోట్ల రూపాయలు చెంగన్ అయింది పీపీపి మోడలో ఆ రోడ్డు అవుతుంది అదిగే సర్వే చేసి టెండర్ పెట్టి స్థాయికి వచ్చాను అంటే మన ప్రతి కార్యక్రమం కూడా ఏదైతే మనం ఆమె ఇచ్చో ఆమె కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం కొట్టబడి ఉంది ఎమ్మెల్యేగా పెద్దపురం ఎమ్మెల్యేగా నేను కూడా కొట్టుబడి